హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel సైకో ప్రేమికుడు పార్ట్ ఫోర్ వినే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేస్తుంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నిజానికి మనమిద్దరం ఒకరికి ఒకరం తెలియదు. ఏదో కలిసి ఒక రాత్రి టైం స్పెండ్ చేసినంత మాత్రాన మీరు నాకు కోచ్గా రావడానికి ఇంత ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. నేను ఆ సంగతి అప్పుడే మర్చిపోయాను. మీరు కూడా మర్చిపోతే బాగుంటుంది అని చెప్పాడు అర్జున్. ఆ మాట విన్న వినూత్న గుండె ఒక్కసారిగా పగిలిపోయిన ఫీలింగ్ కలిగింది. పక్కన నిలబడిన హర్షకి వీళ్ళ మాటలు షాకింగ్గా ఉంటాయి. అర్జున్ వర్మ ఫ్యామిలీ వ్యక్తి. వర్మ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళతో ఎవరైనా సరే మాట్లాడాలంటే కొంచెం భయపడతారు. కానీ వినూత్న ఎలాంటి భయము లేకుండా తన స్విమ్మింగ్ నేర్పలేనని డైరెక్ట్గా అతనికే చెప్పడం హర్షని మరింత షాకింగ్కి గుర్తు గురి చేస్తుంది. అసలు వాళ్ళిద్దరికీ మధ్య ఏం సంబంధం ఉందో లేదో తెలియక తికమక పడుతూ అనవసరంగా తను వారిద్దరి మధ్యన ఇరుక్కుపోయానేమో అని అనుకుంటూ ఉంటాడు హర్ష. మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో నాకు అర్థమవుతుంది అన్నట్లు హర్ష చూస్తూ ఉంటే ఆ చూపుల్ని వినూత్న భరించలేకపోయింది. దాంతో బాగా కోపం రావడంతో, ఛ, అసలు నువ్వు ఇలా ఎలా మాట్లాడుతున్నావు అని అర్జున్పై అరిచి తను అలా అరవడం పద్ధతి కాదు అని అనిపించడంతో, సారీ సార్, నేను వెళ్ళి మహాలక్ష్మి గారితో కాంట్రాక్ట్ రద్దు చేసుకోమని అడుగుతాను అని చెప్పి వెంటనే అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది ఆమె. మొదట అవార్డు ఫంక్షన్లో వాళ్ళిద్దరూ కలవడం యాదృచ్ఛికం అనుకుని దాని తర్వాత మళ్ళీ కలిసే అవకాశం ఉండదు అనుకున్న వినూత్నకి ఇది అతిపెద్ద షాకే అని చెప్పవచ్చు. ఫ్యూచర్లో ఎప్పుడైనా అతను ఎదురుపడితే అసలు అతను ఎవరో తనకి తెలియదు అన్నట్లు కామ్గా ఉంటే సరిపోతుంది అనుకుంది ఆమె. కానీ అర్జున్ ఈరోజు తన మనసుని బాధపెట్టిన విధానాన్ని ఆమె అస్సలు మర్చిపోలేకపోతుంది. అసలు తను ఎలా అంటాడు అలా? ఎటువంటి సంబంధం లేదా? ఆ మాట వినడానికి చాలా భయంకరంగా ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది ఆమె. అసలు అక్కడికి వచ్చి తనే తప్పు చేసినట్లు మళ్ళీ అతను కంటపడి గతంలో కలిసిపోయిన తన ప్రేమని ఇంకొకసారి గుర్తు చేసుకునే అవకాశం ఇవ్వకూడదు అనుకుని ఇంకా ఈ స్విమ్మింగ్ క్లాసులకి స్వస్తి చెప్పాలి అని ఫిక్స్ అయిపోతుంది వినూత్న. ఇప్పుడు మహాలక్ష్మి గారితో ఏం కారణం చెప్పాలి? కాంట్రాక్ట్ రద్దు చేసుకోవాలి అనుకుంటున్నాను అంటే ఆవిడ ఖచ్చితంగా ఎందుకు అని కారణం అడుగుతుంది. ఆవిడకి ఇది కారణమని నిన్ను ఎలా చెప్పగలను? అసలు ఇప్పుడు ఆమెని తాను కలవడమే అసాధ్యం అని ఆమె ఎక్కడో కోటలో సెక్యూరిటీ మధ్యలో ఉంటుంది.
అపాయింట్మెంట్ లేనిదే ఆమె దగ్గరికి వెళ్ళడానికి అస్సలు వీలు లేదు. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉన్న వినూత్నకి సెక్యూరిటీ ఏమైనా మేనేజ్ చేస్తే సరిపోతుందేమో చూడాలి అనుకుంటూ ముందుకు వెళుతుంది ఆమె. కష్టపడి ఒక పదిహేను నిమిషాలు బ్రతిమాలాడిన తర్వాత, సర్లే ఒక్క నిమిషం కనుక్కుంటాను మేడం అని లోపలికి ఫోన్ చేసిన సెక్యూరిటీ గార్డ్కి మహాలక్ష్మి ఇంట్లో లేరని చెప్తారు. దాంతో నీరసపడిపోయిన వినూత్న ఇంకా చేసేదేమీ లేక ఆమె వస్తుందేమో అని ఆ ఎండలో ఒక పక్కగా నిలబడి ఎదురు చూస్తూ ఉంటుంది. అలా చాలాసేపటి నుంచి ఎండలోనే నిలబడిన వినూత్నని చూసి జాలి వేయడంతో ఆమె దగ్గరికి వెళ్ళిన సెక్యూరిటీ గార్డ్, ఇలా ఎంతసేపు అని నిలబడతారు మేడం, పోనీ ఇంటికి వెళ్ళి కాసేపు ఆగిన తర్వాత రావచ్చు కదా అంటూ సలహా ఇస్తాడు. ఆ సలహా బాగానే ఉన్నా ఇప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ రావడం కొంచెం కష్టంతో కూడుకున్న పని అవడంతో ఇంకా చేసేదేమీ లేక అలాగే నిలబడి ఉంటుంది ఆమె. అలా ఎంతసేపు చూసినా మహాలక్ష్మి రాకపోవడంతో ఇంకా చేసేదేమీ లేక ఆ రోజుకి ఇంటికి వెళ్ళిపోయి మరుసటి రోజు కూడా వచ్చి అక్కడే ఆమె కోసం ఎదురు చూస్తూ ఉంది వినూత్న. అప్పుడే సన్నగా వర్షం మొదలవుతూ ఉంటుంది. ఆ వర్షంలో నిలబడి అలాగే ఆమె కోసం ఎదురు చూస్తూ ఉంటే తన ఆరోగ్యం కూడా పాడయ్యే అవకాశం ఉంటుంది అని అనిపించడంతో మెల్లిగా ఇంటి దారి పట్టి బస్ స్టాప్కి నడుచుకుంటూ వెళుతూ ఉన్న ఆమె పక్కనే ఒక కారు వెళుతుంది. ఆ కారు వెళ్ళిన వేగానికి రోడ్డుపై ఉన్న మురికి నీరు అంతా వినూత్నపై పడుతుంది. కోపంగా ఆ కారు వైపు చూస్తూ, రేయ్ కళ్ళు కనిపించట్లేదరా నీకు అని గట్టిగా అరుస్తుంది వినూత్న. సరిగ్గా అప్పుడే ఆ కారు ఆగి వెనక్కి వస్తూ ఉంది. ఆ కారులో ఉన్న వ్యక్తి కారు మిర్రర్ డౌన్ చేసి, సారీ మేడం చూడలేదు అని చెప్తూనే ఆమెను గుర్తుపట్టి, మీరు మొన్న జరిగిన స్విమ్మింగ్ పోటీల్లో ఫస్ట్ వచ్చిన విన్నర్ వినూత్న కదా అని మెరుస్తున్న కళ్ళతో అడుగుతాడు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోయింది వినూత్న. ఎక్కడో చిన్నపాటి క్లబ్లలో జరిగిన విన్నర్ని కూడా గు అందరూ గుర్తుపట్టుకోవడం తనకి కొంచెం వింతగా అనిపిస్తుంది. ఆమె ఎక్స్ప్రెషన్ చూసి చిన్నగా నవ్వుకుంటూ, హాయ్ మేడం, నా పేరు వినోద్. నేను ఆ రోజు స్విమ్మింగ్ కాంపిటీషన్ జరిగినప్పుడు అక్కడే ఉన్నాను. మీరు చాలా బాగా స్విమ్ చేశారు, అది కూడా చాలా అందంగా నవ్వుతూ అన్నాడు అతను. అతను అలా చెప్తూ ఉంటే వినూత్న హృదయం రెక్కలు కట్టుకుని మరీ గాల్లో ఎగిరిపోతూ ఉంది. అతను చెప్తున్న మాటలు వినడానికి చాలా హాయిగా అనిపించడంతో ఏమీ రియాక్ట్ అవ్వకుండా అలా వింటూనే ఉంటుంది ఆమె. ఆమె చిన్న చిరునవ్వుతో చూస్తూ, అయ్యో మీరు వర్షంలో బాగా తడిసిపోతున్నట్లున్నారండి, ఇలానే ఉంటే హెల్త్ పాడైపోతుంది. మా ఇల్లు ఈ పక్కనే ఉంది, మీకు ఏ అభ్యంతరము లేకపోతే నాతో రండి, వర్షం తగ్గాక వెళ్ళవచ్చు అన్నాడు వినోద్. అప్పటి వరకు ఆ గేట్ దాటి లోపలికి వెళ్ళే అవకాశం కూడా ఆమెకి లేదు. కానీ అతనితో వెళితే లోపలికి వెళ్ళవచ్చు. లోపలికి వెళ్ళాక మహాలక్ష్మి గారు ఎక్కడ ఉంటారో తెలుసుకోవచ్చు అని ఆలోచిస్తూ ఉంది వినూత్న.
అలానే ఎవరో ముక్కు మొహం తెలియని ఇతని కారు ఎక్కడం మంచిదేనా అని అనుకుంటూ ఆ ఇంటిని ఒకసారి పరిశీలనగా చూసింది. అక్కడ చాలామంది సెక్యూరిటీ గార్డులు ఉన్నారు. ఇంత టైట్ సెక్యూరిటీ మధ్య ఎవరైనా తనని ఏం చేయగలరు? ఎంతో కొంత భయం అంటూ ఉంటుంది కదా. అలాంటిదేమీ జరగదులే, అనవసరంగా నేనే ఎక్కువ భయపడుతున్నాను అని అనుకుంది ఆమె. సరే అండి అని కారులో కూర్చుందామని బ్యాక్ డోర్ ఓపెన్ చేసి చూడగానే షాక్తో ఆమె తల ఒక్కసారిగా తిరిగిపోయింది. ఆ బ్యాక్ సీట్లో పొగరుగా కూర్చుని ఉన్నాడు అర్జున్. వీడేంటి ఈ కారులో ఉన్నాడు అనుకుంటూ కోపంగా అతన్ని అతని వైపే చూస్తూ ఉంది వినూత్న. అర్జున్ రెప్ప వేయకుండా ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. మీరు ముందు అని వినోద్ అంటూ వెనక్కి తిరిగి చూసి ఒకరిని ఒకరు రెప్ప కూడా వేయకుండా చూసుకుంటూ ఉన్న వినూత్న అర్జున్లను చూసి షాక్ అవుతాడు అతను. అతనికి అక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు. అసలు వినోద్ వినూత్నని ముందు కూర్చోమని చెప్దామని అనుకున్నాడు. మామూలుగానే అర్జున్కి తన పక్కన ఎవరైనా కూర్చుంటే నచ్చదు. ఎప్పుడో తప్పదు అనుకుంటేనే తప్ప తన పక్కన ఎవరైనా కూర్చోవడానికి అనుమతినిస్తాడు. మ్యాక్సిమం తను ఒంటరిగానే కూర్చుంటూ ఉంటాడు. వినోద్ వాళ్ళిద్దరినీ చూసిన షాక్లో అలా ఉండగానే వినూత్న కారు ఎక్కి కూర్చోవడం, అర్జున్ ఏమీ పట్టించుకోకుండా సైలెంట్గా ఉండడం జరిగిపోయింది. దాంతో ముందుకు జరిగిన సంఘటనని ఒక్కసారి గుర్తు గుర్తు తెచ్చుకున్నాడు వినోద్. అసలు వినూత్నపై తమ కారు వల్ల నీళ్లు పడిన సంగతి వినోద్ గమనించలేదు. కార్ని వెనక్కి తీసుకువెళ్ళు అని చెప్పడంతో వినోద్ వెనక్కి తీసుకువచ్చి అప్పుడు వినూత్నని చూశాడు. అంటే అర్జున్ వినూత్నని ముందే చూస్తూ ఉంటాడు. దీని ప్రకారం చూస్తూ ఉంటే ఆమెకి ప్రైజ్ ఇచ్చినప్పుడే సార్ గారు ఆమెపై మనసు పారేసుకున్నట్లున్నారు అనుకుంటూ ఒక్కసారి వినూత్న వైపు చూశాడు వినోద్. నిజంగానే ఈమె చాలా అందంగా ఉంది. ఈ అందానికి మన వాడు పడిపోవడం తప్పేమీ లేక కాదు. అసలే మన వాడికి సిగ్గెక్కువ, అమ్మాయిలతో ఎక్కువగా మాట్లాడు కాబట్టి వీడికి మన సహాయం తప్పకుండా అవసరం అనుకుంటున్నాడు వినోద్. ఆ కారులో ఒకలాంటి సైలెన్స్ నెలకొంది. ఆ సైలెన్స్ను బ్రేక్ చేస్తూ వినూత్న గారు, అతను ఎవరో గుర్తుపట్టారా? మీకు ప్రైజ్ అందించింది వాడే, నా ఫ్రెండ్. వాడి పేరు అర్జున్, చిన్నగా నవ్వుతూ చెప్పాడు వినోద్. అయినా కూడా వినూత్న ఏమీ రియాక్ట్ అవ్వలేదు. అర్జున్ మాత్రం చిన్నగా తన నుదురు నొక్కుకుంటూ ఉన్నాడు. మీరేమీ టెన్షన్ పడకండి, మా వాడు పైకి అలా కనిపించినా చాలా సాఫ్ట్ అండి. అమ్మాయిలు వాడితో మాట్లాడడానికి భయపడతారు అన్నమాట నిజమే, కానీ ఒక్కసారి మాట్లాడారంటే వాడిని అస్సలు విడిచిపెట్టరు. మా వాడు పక్కా జెంట్ల్మ్యాన్ అండి అంటూ అర్జున్ని పొగిడే కార్యక్రమం పెట్టుకున్నాడు వినోద్. ఆ మాటలు వింటున్న వినూత్నకి నవ్వు ఆగడం లేదు. అతి బలవంతం మీద తన నవ్వును కంట్రోల్ చేసుకుంటూ ఉంది. ఇంకా తను ఆ కారులోనే కూర్చుని ఉంటే ఏదో ఒక గందరగోళం జరుగుతుంది అని అర్థమవడంతో ఒక్కసారి కారు ఆపండి అని అంది వినూత్న. దాంతో సడన్ బ్రేక్ వేసి కారు ఆపాడు వినోద్. సారీ, ఏమీ అనుకోకండి, నేను ఆల్రెడీ క్యాబ్ బుక్ చేశాను. అదిగో నేను బుక్ చేసిన క్యాబ్ కూడా వచ్చేసింది, నేను అందులో వెళ్ళిపోతాను, thank you అంటూ కార్ డోర్ తీసుకుని వేగంగా వెళ్ళిపోయి అక్కడ అప్పటికే ఆగి ఉన్న క్యాబ్ ఎక్కేసింది వినూత్న. జింకపిల్లలా పరుగుపెట్టిన ఆమె వైపు అలా చూస్తూ ఉండిపోయాడు వినోద్. అర్జున్కి ఒక అమ్మాయి నచ్చింది అంటే అది అస్సలు మామూలు విషయం కాదు. ఏదో నచ్చాక నచ్చక ఇన్ని సంవత్సరాలకి వీడికి ఒక అమ్మాయి నచ్చింది, ఏదోలా వీళ్ళిద్దరి మధ్య సెట్ చేద్దాము అనుకుంటే వీడి చూపులతోటే ఆ అమ్మాయిని బెదరగొట్టేసినట్లున్నాడు. ఇలా అయితే ఎలా, ఏదో ఒకటి చేసి వీరిద్దరిని కలపాలి అని మనసులో అనుకున్నాడు వినోద్. కార్ మిర్రర్లోంచి అర్జున్ వైపు చూసి, అమ్మాయి భలే ఉంది కదరా, చాలా అందంగా కూడా ఉంది, పైగా ఆమె నవ్వుతుంటే పట్టపగల వెన్నెలు కురుస్తుందా అన్నట్లుంది. అతని ఫేస్లోని ఎక్స్ప్రెషన్ అబ్జర్వ్ చేస్తూనే అడిగాడు వినోద్. అప్పుడే తమ కార్ని క్రాస్ చేసి వెళ్ళిపోతున్న క్యాబ్ వైపు చూస్తూ, అసలు ఆ అమ్మాయి నవ్వనే లేదు అన్నాడు అర్జున్. దాంతో చిన్నగా తల కొట్టుకుంటూ, వీడు మెమరీ పవర్ తెలిసి కూడా ఇన్ ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడాను చూడు, నాకు లేదు బుద్ధి అని మనసులో తనను తాను తిట్టుకుని, నవ్వింది ఇప్పుడు కాదు బాబు, మొన్న మొన్న ఫంక్షన్లో నువ్వు సరిగ్గా చూడలేదేమో, ఎంత చక్కగా నవ్విందో. ఆ నవ్వు ఆమె మొహానికి మరింత అందాన్ని తెచ్చిపెట్టింది. నాకు తెలిసి ఆ నవ్వు చూసి పడిపోని మగవాడంటూ ఎవ్వడూ ఉండడు. అయినా నువ్వెప్పుడో నిన్ను వదిలేసి వెళ్ళిపోయిన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అందాన్ని తలుచుకుంటూ ఎవరి అందాన్ని ఫీల్ అవ్వలేకపోతున్నావురా. ఒక్కసారి మనసులో ఉన్న ఆ అమ్మాయి బొమ్మ తీసి అవతల పారేసి ప్రపంచాన్ని చూడు, ఆమె కంటే అందమైన అమ్మాయిలు చాలామంది ఉన్నారు అన్నాడు వినోద్. ఆ మాటకి చంపేసేలా అతని వైపు చూశాడు అర్జున్. ఆ చూపుకు భయపడి తన చూపుని తిప్పుకుని, నాకు తెలుసురా, మీరిద్దరూ విడిపోయి రెండు సంవత్సరాలు అవుతున్నా ఆమెపై నీకు ఉన్న ప్రేమ ఇంకా గుండెల్లో అలానే ఉంది అని, ఆమెను మించిన అందం నీకు ఎక్కడా కనిపించదు అని నీ దృష్టిలో ఆమె సౌందర్యరాశి, అందాల తార అని అనుకుంటాడు వినోద్. చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితుడు అవడంతో అతని మనసు బాగా తెలిసిన వినోద్ అర్జున్ ఎప్పుడైతే ఒక అమ్మాయిని ఇష్టపడితే వాళ్ళిద్దరినీ ఎలాగైనా కలపాలి, అవసరమైతే అమ్మాయి కాళ్ళు చేతులు విరిచైనా సరే అర్జున్ దగ్గర పడేయాలి అని ఎప్పుడో ఫిక్స్ అయిపోయాడు. అర్జున్కి ఒకప్పటి తన ప్రియురాలు ఎక్కడ ఉందో తెలుసు, కానీ ఆమెను కలవడం ఇష్టం లేక తెలిసిన వాళ్ళ ద్వారా ఆమె గురించి అడిగి తెలుసుకుంటున్నాడు తప్ప ఆమెను కలిసే ప్రయత్నం చేయడం లేదు. కానీ ఇదంతా ఎందుకు చేస్తున్నాడో వినోద్కి ఏమాత్రం అర్థం కావడం లేదు. ఎందుకురా ఇంకా నిన్ను వదిలి వెళ్ళిపోయిన ఆమె గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావు? తను తప్ప నీకు ఈ ప్రపంచంలో ఇంకా ఎవరూ దొరకరా? మెల్లిగా అన్నాడు వినోద్. అయినా ఆ మాటలు అర్జున్ చెవిని తాకాయి. దాంతో అసహనంగా ఫీల్ అవుతూ, అప్పటికే ఇల్లు చేరుకోవడంతో కార్ డోర్ తీసుకుని కిందకి దిగి వేగంగా లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాడు అతను. అది చూసి తను కూడా కార్ దిగి అతను వెనకే నడుస్తూ, ఒకటి అడుగుతాను చెప్పు, ఇందాక మనం చూసిన అమ్మాయి నీకు నిజంగానే నచ్చలేదా? నచ్చకుంటేనే తను ఎక్కడికి వెళితే అక్కడికి ఫాలో అవుతున్నావా? లేదు అంటే చెప్పు, తను నాకు చాలా బాగా నచ్చింది, నేను ప్రొసీడ్ అయిపోతాను అన్నాడు వినోద్. ఆ మాటతో అర్జున్ అడుగులు ఆగిపోయాయి. కోపంగా వెనక్కి తిరిగి అతని వైపు చూసి, నీకు అవసరం లేని విషయాల్లో అనవసరంగా కాలు ఏలు దూర్చాలని ప్రయత్నించకు, విరిగిపోగలవు సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు అర్జున్. అతని సీరియస్ వార్నింగ్ విన్న వినోద్ చిన్నగా నవ్వుకున్నాడు. అలా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతున్న అర్జున్ని చూస్తూ ఏదో ఐడియా వేశాడు వినోద్. పైకి చెప్పట్లేదు కానీ వీడికి ఆ అమ్మాయి అంటే మనసులో ఏదో ఫీలింగ్ ఉంది. ఆ ఫీలింగ్ను అడ్డు పెట్టుకుని ఎలాగైనా ఆ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఆలోచన నుండి వీడిని బయటికి తీసుకురావచ్చు అని మనసులో అనుకున్నాడు అతను. ఎందుకో తెలియదు కానీ అర్జున్ చాలా కోపంగా ఉన్నాడు. తన రూమ్లోకి వెళ్ళగానే తన ఫోన్ తీసుకుని హర్షకి కాల్ చేసి, హర్ష, రేపు నేను క్లాస్కి వచ్చే టైంకి అక్కడ కోచ్ లేకపోతే నీ ఉద్యోగం ఊడిపోతుంది, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి వెంటనే కాల్ కట్ చేసి అసహనంగా ఫోన్ని బెడ్ పైకి విసిరేసాడు. అతని మనసంతా ఆలోచనలో నిండిపోయింది. వినూత్నకి మనసంతా గందరగోళంగా ఉంది. చాలా సంవత్సరాల తర్వాత తను పడిన బాధ వేదన మరొక్కసారి తనని పలకరిస్తున్నట్లు అనిపిస్తుంది ఆమెకి. అలా ఆలోచించుకుంటుంది. హాస్టల్ రూమ్లో అడుగుపెట్టింది వినూత్న. ఆమె కోసమే ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న అను ఆమెకి ఎదురు వెళ్ళి, విన్ను వచ్చేసావా అంటూ అడిగింది. ఆమె మొహం దిగులుగా ఉండడం చూసి ఏమైంది అను కొంచెం కంగారుగా అడిగింది వినూత్న. నాకేమీ జరగలేదు కానీ నువ్వేంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నావు? ఎన్నిసార్లు ట్రై చేశానో తెలుసా? సునీల్ గారైతే నీకు కాల్ చేసి చేసి విసుగు వచ్చి నాకు చేశారు. నువ్వు వచ్చిన వెంటనే ఆయనకు ఒక్కసారి కాల్ చేయమని చెప్పారు. అసలు ఏం జరిగింది అక్కడ విన్ను అని క్యూరియాసిటీగా అడిగింది అను. దాంతో ఆలోచనలో పడింది వినూత్న. తను కాంట్రాక్ట్ నుంచి తప్పుకోవాలి అనుకుంటున్న విషయం ఎవరికీ తెలియదు కదా, మరి సునీల్ గారు ఎందుకు కాల్ చేశారు? హర్ష ఏమైనా కాల్ చేసి చెప్పాడా అనుకుంటూనే ఫోన్ తీసి చూసేసరికి ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ అయి కనిపిస్తుంది. నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, బహుశా ఛార్జింగ్ లేదనుకుంటా, ఏది ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అంటూ ఆమె దగ్గర ఫోన్ తీసుకుని సునీల్కి కాల్ చేస్తుంది వినూత్న. ఆ కాల్ లిఫ్ట్ చేసి, ఆ వినూత్న, ట్రైనింగ్ క్లాసులకు వెళ్ళావా? ఎలా జరుగుతున్నాయి? కొంచెం సీరియస్గా అడిగాడు సునీల్. అతనికి ఏం సమాధానం చెప్పాలో వినూత్నకి అర్థం కావడం లేదు. మహాలక్ష్మి గారితో మాట్లాడకుండా డైరెక్ట్గా సునీల్కి విషయం చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడో అని భయపడిన వినూత్న హా సార్, అది రెండు రోజులుగా నేను ఎక్కువగా ప్రాక్టీస్కి టైం కేటాయించడం వల్ల క్లాసులకి అటెండ్ అవ్వలేకపోతున్నాను అంటూ తడబడుతున్న గొంతుతో చెప్పింది ఆమె. ఓకే వినూత్న, నీకు ప్రాక్టీస్ చాలా అవసరం, నేను ఒప్పుకుంటాను. నెక్స్ట్ జరిగే కాంపిటీషన్లో నువ్వు విన్ అవ్వాలి అంటే ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. అలాగే మన క్లబ్ ప్రతినిధిగా నువ్వు నిర్వహించవలసిన బాధ్యతలు కూడా కొన్ని ఉంటాయి కదా. అందులో ముఖ్యమైనది అర్జున్ వర్మ. నువ్వు ఆయనకి కూడా కొంచెం సమయం కేటాయించాలి కదా అసహనంగా అన్నాడు సునీల్. అతనికి ఏం సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయింది వినూత్న. సరే, ఇప్పటి వరకు జరిగింది ఏదో జరిగిపోయింది, కానీ మళ్ళీ ఇది రిపీట్ అవ్వకూడదు. అర్జున్ వర్మ గారు సాధారణమైన సాధారణమైన వ్యక్తి కాదు. ఆయనకు ట్రైనింగ్ ఇచ్చే అవకాశం మనకు రావడం మన అదృష్టమనే చెప్పాలి. రేపటి నుంచి మిస్ చేయకుండా నువ్వు ట్రైనింగ్కి వెళ్ళు అని చెప్పాడు సునీల్. అతను మామూలుగానే మాట్లాడుతూ ఉన్నా తను ట్రైనింగ్ నుండి తప్పించుకోవాలి అని అనుకుంటే పెనాల్టీ అమౌంట్తో అమౌంట్ కట్టడంతో పాటు క్లబ్ ప్రతినిధిగా తప్పుకోవాల్సి వస్తుంది అని ఇండైరెక్ట్గా చెప్తున్నట్లు అనిపిస్తుంది ఆమెకి. దాంతో కాంట్రాక్ట్ నుండి తను తప్పించుకోవాలి అనుకుంటున్న విషయం అతనితో చెప్పాలా వద్దా అని ఆమె ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆమె ఆ ఆలోచనలో ఉండగానే తను చెప్పవలసింది పూర్తి అవ్వడంతో కాల్ కట్ చేశాడు సునీల్. ఇంకా చేసేది ఏమీ లేక అసహనంగా ఫీల్ అవుతూ ఫ్రెష్ అవడానికి వెళ్ళింది వినూత్న. ఆమె దిగులుగా ఉండడం గమనించి అను ఆమె పక్కకు వచ్చి కూర్చుంటూ, ఏమైంది విన్ను, ఎందుకు అలా ఉంటున్నావు, బాస్ ఏమైనా అన్నారా అని లాలనగా అడుగుతుంది. తల వంచుకుని, నాకు అసలు ఈ క్లాసెస్కి వెళ్ళడా వెళ్ళాలని లేదు అను, కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసుకోవాలని అనుకుంటున్నా అంటూ చెప్పింది వినూత్న. ఆ మాటకి షాక్ అయిన అను, what, contract cancel చేసుకుంటావా, కానీ ఎందుకు అని అయోమయంగా అడుగుతుంది. అయ్యో నీకెలా చెప్పను అను, నన్ను నేర్పించమన్నది కాంట్రాక్ట్లో ఉన్న మహాలక్ష్మి గారికి కాదు, ఆమె కొడుకు అర్జున్ వర్మకి అంటూ తల పట్టుకుంది వినూత్న. ఆ మాట విని షాక్ అయింది అను. ఏంటి అర్జున్ వర్మనా, అంటే మొన్న నీకు ట్రోఫీ ఇచ్చింది ఆయనే కదా అని అనుమానంగా అడిగింది అను. ఆ మాటకి ఏమీ సమాధానం చెప్పకుండా ఆలోచిస్తూ ఉండిపోయింది వినూత్న. నిజంగా నువ్వు స్విమ్మింగ్ నేర్పించేది అతనికి అయితే ఎటువంటి ఆలోచన లేకుండా వెళ్ళిపో చెప్తాను. ఎందుకంటే అర్జున్ వర్మ ఏమీ సామాన్యమైన వ్యక్తి కాదు. అతన్ని చూడాలని చాలామంది ఆశపడుతూ ఉంటారు, కానీ ఎవరికో కానీ అదృష్టం దక్కదు. అలాంటిది నీకు అతనికి స్విమ్మింగ్ నేర్పించే అదృష్టం దక్కింది. కానీ నువ్వేమో ఆ అదృష్టాన్ని చేతులారా వదిలేసుకుంటున్నావు అంటున్నావు. ఇదే అదృష్టం నాకు దక్కుంటేనా ప్రాక్టీస్ పక్కన పెట్టి మరీ అతని దగ్గరే ఉంటూ అతనికి ట్రైనింగ్ ఇచ్చేదాన్ని సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ అంది అను. ఆమె వైపు సీరియస్గా చూసింది వినూత్న.
ఆ చూపుకి భయపడి సైలెంట్గా వెళ్ళి బెడ్ ఎక్కేసింది అను. ఆకలిగా లేకపోవడంతో వినూత్న కూడా వెళ్ళి తన బెడ్పై సెటిల్ అయిపోయింది. ఆమె ఆలోచనలు రెండు సంవత్సరాలు ముందుకు వెళ్ళాయి. అర్జున్ అప్పుడు తన కోసం ఏదైనా చేసేవాడు. ఎప్పుడూ తన చుట్టూనే తిరిగేవాడు. ఒకరోజు సాయంకాలం అతన్ని గట్టిగా కౌగిలించుకుని, నిజం చెప్పు అర్జున్, నీకు నిజంగానే నాతో ఉండాలని ఉందా అని సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది వినూత్న. ఇలా ఒక హగ్ ఇచ్చి జీవితాంతం నాతో ఉండు అంటే ఎలా బంగారం, ఇంకేదైనా ఇస్తే ఆలోచిస్తాను అంటూ ప్రేమగా ఆమె తలను నిమురుతూ ఆమె కళ్ళలోకి చూస్తూ ఉండిపోయాడు అర్జున్. ఆ క్షణం అతన్ని చూడాలంటే సిగ్గుగా అనిపించడంతో చిన్నగా నవ్వుతూ తల వంచుకుని వెంటనే అతన్ని వదిలేసి చిన్నగా వెనక్కి నెడుతూ, అసలు నీకు సిగ్గే లేదు బాబు అంటుంది వినూత్న. ఆ సంగతి గుర్తురాగానే ఒక్కసారిగా వినూత్న గుండె జల్లుమంది. ఎంత ప్రేమించాను నిన్ను, అలాంటి నన్ను మోసం చేసి వెళ్ళిపోయావు. ఇప్పుడు మళ్ళీ నా జీవితంలోకి ఎందుకు వచ్చావు? అసలు నాతో బ్రేకప్ చేసుకున్న నువ్వే నార్మల్గా ఉన్నప్పుడు నేనెందుకు ఉండలేను? ఈ కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేసుకోవడానికి అంత హైరాణ పడవలసిన అవసరం నాకేంటి? పైగా నేను అలా చేస్తే చాలా కోల్పోవలసి ఉంటుంది. ఇప్పటి వరకు నీ వల్ల నేను కోల్పోయింది చాలు అర్జున్. ఇకపై నీ వల్ల ఏదీ కోల్పోదలుచుకోలేదు. నేను కాదు కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసుకోవడం, నువ్వే క్యాన్సిల్ చేసి నన్ను అక్కడి నుంచి పంపించేసేలా చేస్తాను. అప్పుడైతే నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని మనసులో దృఢంగా నిశ్చయించుకుంది వినూత్న. ఆమె ఆ క్లారిటీకి రాగానే ఆమెకు తెలియకుండానే మత్తుగా నిద్రపట్టేసింది. మరుసటి రోజు ఎలాంటి ఆలోచనలకి తావివ్వకుండా ఎప్పటిలాగే ట్రైనింగ్ క్లాస్కి వెళుతుంది వినూత్న. ఇంకా అక్కడికి అర్జున్ రాకపోవడంతో అతని కోసం ఎదురుచూస్తూ ఉంది. ఒక పది నిమిషాల తర్వాత అక్కడికి వచ్చాడు అర్జున్. అతనితో పాటే వచ్చిన హర్ష అక్కడ వినూత్న ఉండడంతో కొంచెం రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుంటూ, అమ్మయ్య, నా ఉద్యోగానికి వచ్చిన డోకా ఏమీ లేదు అని మనసులో అనుకుంటాడు అతను. అర్జున్ క్యాజువల్ డ్రెస్లో అలా అక్కడికి వస్తూ ఉంటే వినూత్నకి రెండు సంవత్సరాల క్రితం చూసిన తన అర్జున్లో అనిపిస్తూ ఉంటాడు. అప్పటి మీద ఇప్పుడు మరింత అందంగా కనిపిస్తూ ఉంటాడు. అందరికీ సంవత్సరాలు గడుస్తూ ఉంటే వయసు అయిపోతుంది అంటారు, కానీ ఈయన గారికి సంవత్సరాలు గడిచే కొద్దీ వయసు వస్తూ ఉంటుంది అని మనసులో అనుకుంటూ ఉంది వినూత్న. ఆమె దగ్గరకు వచ్చి నిలబడిన అర్జున్ సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ ఉన్నాడు. అతని చూపులు చేసే మాయ నుంచి తన మనసుని మళ్లించుకుంటూ, నేను మహాలక్ష్మి గారిని కలవడానికి చాలా ప్రయత్నించాను, కానీ కుదరడం లేదు. మీకైతే ఆమెను కలవడం ఈజీ కదా, మీరు ఆమెతో చెప్పొచ్చు కదా వేరే కోచ్కి మారిపోతాను అని అంటుంది వినూత్న. ఏంటి, నేను వేరే కోచ్కి మారిపోతాను అని చెప్పాలా? అంటే ఏంటి మీ ఉద్దేశం? నేనే స్వయంగా ఈ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయాలి అని నువ్వు అనుకుంటున్నావా? వెటకారంగా నవ్వుతూ అడిగాడు అర్జున్. ఆ మాట విన్న వినూత్నకి ఒళ్ళు మండింది. నాకు తెలిసి నేను అడిగిన పనికి నువ్వు వ్యతిరేకంగానే చెప్తావు. నాకు ఈ కాంట్రాక్ట్ రద్దు చేసుకోవాలని ఉంది కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఇది రద్దు చే రద్దు కాకుండా చూస్తావు. సో నీకు నేర్పించడం నాకు ఇష్టమే అన్నట్లు నేను ఉంటాను.
కొన్ని రోజుల్లో ఉన్న టార్చర్ భరించలేక నువ్వే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తావులే అని మనసులో అనుకుని, సరే నేను వెళ్ళి నా బట్టలు మార్చుకుని వస్తాను, మీరు కూడా డ్రెస్ మార్చుకుని రెడీగా ఉండండి అని చెప్పి అతన్ని ఇష్టం వచ్చినట్లు మనసులో తిట్టుకుంటూ డ్రెస్ మార్చుకుని వచ్చింది వినూత్న. కానీ అతను ఏమాత్రం పట్టించుకోకుండా డ్రెస్ మార్చుకోకుండా అక్కడే ఉన్న చైర్లో కూర్చుని ఫోన్లో వీడియో గేమ్స్ ఆడుకుంటూ ఉన్నాడు. వీడికి ఏమాత్రం పొగరు తగ్గలేదు అని మనసులో అనుకుని, ఎక్స్క్యూజ్ మీ సార్, స్విమ్మింగ్ నేర్చుకోవాలి అంటే ఈ డ్రెస్లో కుదరదు, ప్లీజ్ వెళ్ళి డ్రెస్ మార్చుకుని వస్తారా అని ఎంత కోపం ఉన్నా సరే పైకి నవ్వుమొహం పెట్టి చెప్తుంది వినూత్న. అయినా కూడా అది ఏమాత్రం పట్టించుకోలేదు అర్జున్. కనీసం ఆమె వైపు కూడా చూడలేదు. వస్తున్న కోపాన్ని బలవంతంగా అణిచి పెట్టుకుంటూ, ఓకే మిస్టర్ అర్జున్, మీకు బట్టలు మార్చుకోవడం ఇష్టం లేకపోతే మనం స్విమ్మింగ్ చేయడం మొదలు పెట్టవచ్చు. ముందు మీరు మీ మజిల్స్ని స్ట్రెస్ చేస్తూ ఉండండి. అలా చేయడం వలన నీటిలోకి దిగాక అవి మీకు బాగా హెల్ప్ చేస్తాయి అంటూ తన క్లాస్ మొదలుపెట్టింది వినూత్న. కానీ అర్జున్లో ఎటువంటి చలనం లేదు. అతన్ని ఇంకా అలాగే వీడియో గేమ్స్ ఆడుకుంటూనే ఉన్నాడు. అలా ఉన్న అతన్ని చూస్తూ ఉంటే వినూత్నకి ఏం చేయాలో ఏమీ అర్థం కావడం లేదు. వీడు ఎక్కడ స్టూడెంట్ రా బాబు, కనీసం చెప్పిన మాట కూడా పట్టించుకోవట్లేదు, వీడితో ఎలా ఏగాలో ఏంటో అని మనసులో అనుకుంటూ అసహనంగా ఫీల్ అవుతూ, ఏదో కొండని నెత్తి మీద పెట్టుకుని మోస్తున్నాను, దీన్ని దించలేను, అలానే నెత్తి మీద పెట్టుకుని ఉంచుకోలేను అని మనసులో అనుకుంటుంది ఆమె. అలా చాలాసేపు నిలబడి ఉండడంతో ఆమెకి కాళ్ళు నొప్పిగా అనిపిస్తాయి. దాంతో పక్కనే ఉన్న చైర్లో కూర్చుని అతని వైపు కొరకొరా చూస్తూ ఉంది ఆమె. ఇంకా అక్కడ ఎదురు చూడడంలో ఉపయోగం లేదు అని అతనికి అసలు నేర్పించ నేర్చుకోవాలనే ఉద్దేశమే లేదు అని అర్థమవడంతో ఆవేశంగా లేచి రెండు అడుగులు ముందుకు వేసిన వినూత్న అక్కడ కొద్దిగా తడి ఉండడంతో జారి పడబోతుంది. దాంతో గట్టిగా కళ్ళు మూసుకుంది వినూత్న. కానీ ఎంతసేపటికి ఆమె కింద పడలేదు. జరుగుతుంది అనుకున్న ప్రమాదం జరగలేదు. తగులుతాయి అనుకున్న దెబ్బలు ఆమెకు తగలలేదు. దాంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూసిన ఆమెకి ఆమెని పొదిమి పట్టుకుని ఉన్న అర్జున్ కనిపించాడు. ఇప్పుడు వారిద్దరూ చాలా దగ్గరగా ఉన్నారు. ఒకరు గుండె చప్పుడు ఒకరికి వినిపిస్తూ ఉంది. రెండు సంవత్సరాల తర్వాత తనని అంత దగ్గరగా చూసిన వినూత్న గుండె వేగం ఒక్కసారిగా పెరిగిపోతుంది. దాంతో అతన్ని అలా చూస్తూ ఉండిపోయింది. ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఇలా మొదలైన వీళ్ళ జర్నీ ఎలా ముగుస్తుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. మరొక ఎపిసోడ్లో మరొక రోజు కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Bye. Have a nice day friends.